నెల్లూరులోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియాతో టీడీపీ సీనియర్ నాయకులు సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి మాటలతోనే దున్నేస్తున్నాడు అని, నిత్యం నన్ను టీడీపీని మా నాయకుల్ని తిట్టందే ఆయనకు తిన్నది అరగడం లేదని అన్నారు. ఫ్యాన్ వేస్తే నేను ఎగిరిపోతానంట, నాకు ఆయన మాదిరిగా ఊళ్ళోళ్ళవి అడ్డంగా తినే అలవాటు నాకు లేకపోయిందని అన్నారు. ఆయనంటే అడ్డంగా దొరికిందంతా తినడం, ఒంటికి పట్టిన కొవ్వును కరిగించుకోవడానికి బేరియాట్రిక్ సర్జరీలు చేయించుకోవడం, తిరిగి ఊళ్ళోళ్ళ సొత్తు మీద పడి తినడం, ఇది ఒక బతుకేనా కాకాని అని అన్నారు.
పెట్టేశారా అన్ని కెమెరాలు? ఇంకా కాదా, ఇంత ఆలస్యం ఎందుకు రావాలా? ఓకే, అందరికి నమస్కారం. నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సిపి నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆయన మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుతం జిల్లా అధ్యక్షుడు. ఆయన దున్నేస్తున్నాడు. ఆయన రోజు పాపం ఆయనకు ఒక అలవాటు అయిపోయింది, రోజు నన్ను పార్టీని తిట్టకపోతే ఆయన తిన్నది అరగటంలే. నిన్న అది కూడా చెప్పాడు, నువ్వేంది మాట్లాడేది, ఫ్యాన్ వేస్తే ఎగిరిపోతావు అని. నాకు నీ మాదిరిగా అడ్డంగా ఊళ్ళో తినేది అలవాటు లేకపోయా. తినటం, కొవ్వు ఎక్కించుకోవటం, ఆ కొవ్వు కరిగించుకునే దానికి బేరియాట్రిక్ ఆపరేషన్ చేయించుకోవటం, మళ్ళీ ఊళ్ళోళ్ళ సొత్తు మీద పడటం. అందుకని అది ఎక్కడ నాకు వీలు పడద్ది చెప్పు. అందుకని ఫ్యాన్ వేస్తే నేను ఎగిరిపోతా. అందుకే కదా నీ తోటి ముద్దాయి 2014లో గోవా మద్యంలో తమరు 4 కేసుల్లో ఏ కావలి ప్రతాపరెడ్డి కోసం విర్రవీగావో ఆయన 5 కేసుల్లో, మీరిద్దరు 9 కేసుల్లో ముద్దాయిలు. నీ తోటి ముద్దాయి కోసం చెలరేగితే కావ్యకృష్ణారెడ్డి చెక్కతో కొట్టాడు, తల దించుకొని వెనక్కి రావాల్సి వచ్చింది. నువ్వు చేసే అలిగేషన్స్ ఏం చేస్తుండవు అని అడుగుతుండా నేను, ఏం మాట్లాడుతున్నావు అంటుండా. చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే అర్హత నీకు ఉందా అంటుండా. మేము ఇంప్లిమెంట్ చేసిన ప్రోగ్రామ్స్ ఏంటి, మీరు చేసింది ఏంటి? మీకు ఒకటే చెప్తుండా, మీ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి, వైసీపీ వాళ్ళకి, ఏ మద్య నిషేధం పెడతానని చెప్పి అక్క చెల్లెళ్ళకి హామీ ఇచ్చి ఆ మద్యం తాగిచ్చి వాళ్ళ 30,000 మంది పసుపు తాళ్ళు తెంచినోళ్ళు మీరు. మద్యపాన నిషేధం పెడతానని 3,500 కోట్లు దోచుకున్నోళ్ళు మీరు. జగన్మోహన్ రెడ్డి మీ పార్టీ, మీరు మమ్మల్ని గురించి మాట్లాడతారా? ఈరోజు మేము ఇంప్లిమెంట్ చేసే ప్రోగ్రామ్స్ కంట్రీలో నంబర్ 1. 4,000 రూపాయలు వృద్ధాప్య వితంతు పింఛన్లు ఇచ్చే రాష్ట్రం ఏదుందో చెప్పండి దేశంలో. పడక మీద పడుకునే వాళ్ళకి నెలకు 15,000, సంవత్సరానికి 1,80,000 ఒక ఉద్యోగికి ఇచ్చే అంత డబ్బు ఇచ్చేవాళ్ళు ఎవరో చెప్పు, ఏ పార్టీ? అందుకే నిన్న ఆ సూపర్ సక్సెస్ అనంతపురంలో అదిరిపోయింది. అది చూసి జగన్మోహన్ రెడ్డి ఒక పక్కన ఏడుపు, మీరు ఒక పక్కన ఏడుపు, మమ్మల్ని తిట్టడం. ఏం మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు. నేను ఒక్క మాట అడుగుతా, నువ్వు రామదాస్ కంట్రీగా వెంకటాచలం మండలంలో కోట్లు కోట్లు గ్రావెల్ కొట్టేస్తున్నావని మాట్లాడినావు, సిగ్గుందా? సిగ్గుందా అని అడుగుతున్నా నేను. ఇవి ఇక్కడ అక్కడ సాగరమాల నేషనల్ హైవే జరుగుతుంది, సాగరమాల. దానికి ఏఎంఆర్ రిత్విక్ వాళ్ళు డీడీ మైన్స్కి, శివకృష్ణ తహసీల్దార్ వెంకటాచలం డీడీ మైన్స్కి 2024 జూలై 15 పర్మిషన్ కోసం పెట్టారు. ప్లస్ వీడీబీ మేకపాటి వాళ్ళది పెట్టారు. అప్పుడు పర్మిట్ లేదు కాబట్టి మీకు జిఎస్టీ కట్ అవుద్ది. మీరు నేషనల్ హైవే ఎంత తోలుకుంటే ఆ గ్రావెల్కి ఏదైతే సెస్ కానీ మైనింగ్ సెస్ కానీ జిఎస్టీ కానీ కట్ అయిపోద్ది అన్నారు. ఇప్పుడు దాంట్లో ఫిగర్స్ చెప్తా. ఏఎంఆర్ రిత్విక్ 4,15,359 క్యూబిక్ మీటర్లు ఈ రోజు వరకు తోలేరు. అంటే 1,46,770 యూనిట్లు, 20,967, 20,000 ట్రిప్పులు, 20,967 అంటే 21,000 ట్రిప్పులు తోలేరు. సీనరేజ్ ఛార్జ్ కింద 1,86,00,000 కట్టారు. 1,86,00,000. వీడిబి మేకపాటి అభిషేక్ రెడ్డి ప్రాజెక్ట్ 1,53,695 క్యూబిక్ మీటర్లు, 54,309 యూనిట్లు, 7,758 ట్రిప్పులు కలిసి 63,45,785 రూపాయలు కట్టారు. 63,45,788. ఏఎంఆర్ రెండు కలిపి వీడిబి కలిపి 2,50,36,986.
మేకపాటి అభిషేక్ రెడ్డి ఫోన్ చేయి, మన ఎమ్మెల్యేకి పోటీ చేశాడు కదా చంద్రశేఖర్ రెడ్డి కొడుకు ఫోన్ చేసి, నువ్వు గ్రావెల్ ఆపి సాగర్మాల నేషనల్ హైవే లేకపోయినా పర్వాలేదు ఆపేయమని చెప్పు. వెంకటాచలం మండలం నుంచి ఈ రెండు కంపెనీలు తోలినాయి, 2,50,00,000 రూపాయలు కట్టారు. 2,50,36,000. ఇప్పుడు ట్రిప్పులు చూస్తే రెండు కలిసి ట్రిప్పులు 28,000 ట్రిప్పులు, 28,000 ట్రిప్పులు. చంద్రమోహన్ రెడ్డి కొట్టేశాడు, గ్రావెలలో కోట్లు కొట్టేశాడు. ఏం మాట్లాడుతున్నావు, సిగ్గుండబడలే? లేకపోతే పని చేయి, సాగర్మాలకి నీ తోడేరు నుంచి తోలిచ్చు, సాగర్మాల ఆపేసి, లేకపోతే నేషనల్ హైవే ఆపేసి. వాళ్ళు కోట్ల రూపాయలు డబ్బులు కట్టారు, అది కూడా ఆపేసేసి. ఇద్దరు కలిసి కట్టింది ఎంత? మొత్తం 2,56,00,000 వెనక్కి ఇచ్చేసి చంద్రమోహన్ రెడ్డి కొట్టేశాడు. సిగ్గుండాలి కదా. ఏం మాట్లాడుతున్నావో మాకు అర్థం కావటంలా. మా టైంలో, నీ టైంలో సర్వేపల్లి చెరువు, కనుపూరు చెరువు మొత్తం ఎత్తేసావు. రూపాయి లెక్కన సెస్ కడుతున్నానని చెప్పి అది కూడా అన్నిటికి కట్టలా. లేఅవుట్లకి నా ఇంటి చుట్టూ 2వ డివిజన్, 12వ డివిజన్, 3వ డివిజన్ మొత్తం లేఅవుట్లకి నువ్వే దోలిచ్చావు. కోట్ల రూపాయలు దోపిడీ చేసావు. అటువంటి వాడివి నన్ను గురించి నువ్వు మాట్లాడుతున్నావు. ఇంకొకటి, అక్కడ సిలికా మైను చంద్రమోహన్ రెడ్డి తీసుకున్నాడు, అది ఎస్సీజెడ్ది, నేను వస్తే అధికారులు బొక్కలే ఇస్తాను మాట్లాడావు. నీకు అసలు సిగ్గు శర్మ ఉందా? ఆ ఎస్ఈజెడ్ సివి రావుది, సివి రావు మావాడు, మావాడిని వెనకేసుకుని వస్తుండవు. 2019 రాగానే మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎస్ఈజెడ్ క్యాన్సిల్ చేశాడు. ఇప్పుడు మళ్ళీ ఆయన కోర్టులో తెచ్చుకున్నాడు, అది కూడా ఎస్ఈజెడ్ కింద క్యాన్సిల్ అయిపోయింది, వేరే ఇండస్ట్రియల్ ఇది కింద వచ్చింది. ఆ ఏదైతే సిలికా చెప్పావో 10/10/2023, 10/10/2023 mines and government of Andhra Pradesh proceedings of the director of mines and geology, director of mines and geology Ibrahimpatnam ఏమిచ్చారు? Grant of quarry lease for silica sand over an extent of 80.72 acres, 80 ఎకరాలు, సర్వే నెంబర్ 107, కర్లపూడి విలేజ్, కోటర్ మండలం, Tirupati district. Granted in favour of Messrs Saint Gobain Glass India Limited for a period of 20 years. 2023. సిగ్గు శరమ నీకు ఉందా? నీదొక మనిషి బతుకా చెప్పయ్యా కాకాని. ఎందుకు నీ గవర్నమెంట్లో మైనింగ్ లీజ్ ఇప్పించావో ఆ డైరెక్టర్ ఆఫ్ మైన్స్ని సస్పెండ్ చేయిస్తావా? అంటే ఇప్పుడు ఆయన నేను వచ్చి చర్యలు తీసుకుంటాను అన్నావు, ఎవరి మీద చర్యలు తీసుకుంటావు?
మా గవర్నమెంట్లో 2019 వరకు ఏ పార్టీ వాళ్ళకి అడ్డం చెప్పలా. ఇదే మైన్ గురించి 14/8/2018లో పబ్లిక్ హియరింగ్లో క్లియరెన్స్ ఇచ్చారు. ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఇచ్చారు 2018లో. 2023లో మైనింగ్ లీజ్ ఇచ్చేసేసారు. దాన్ని ఏం మాట్లాడతావు నువ్వు? అధికారులు బొక్కలే ఇస్తానని చెప్తావా? అసలు మనిషి జన్మాని ఇది అని అనేది నాకు అర్థం కాంది. ఇవన్నీ చాలా క్లియర్గా చూపించా మీకు. ఏఎంఆర్ విడిబి సాగరమాల చూపించా. ఆ రమేష్ రెడ్డి కొన్న మైను ఎవరి టైంలో మైనింగ్ లీజ్ ఇచ్చింది చూపించా. నీకు బుద్ధి ఉంటే రేపు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి నాది పొరపాటు, ఇవన్నీ తెలియక మాట్లాడినాను అని చెప్పు. నీ మాదిరిగా నేను ఫ్యాన్ వేస్తే ఎగిరిపోతాడు చంద్రమోహన్ రెడ్డి, నువ్వు మాత్రం ఫ్యాన్లు కాదు కదా, బహుశా ఏం పెట్టినా నువ్వు ఎగిరిపోవు. ఎందుకంటే నీకు ఫ్యాట్ ఎక్కువ. ఊళ్ళోళ్ళ ఆస్తులు తిన్నప్పుడు ఫ్యాట్ పెరిగిపోద్ది. నీ మాదిరిగా కొవ్వు కట్ చేయించుకోలే, బేరియాటిక్ ఆపరేషన్ చేయించుకోవాల్సిన అవసరం నాకు లే.